హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉల్లిపాయతో, ఉల్లిగడ్డతో, గోధుమ పిండితో ఈ ఉల్లి గారెలు చేసుకుందాము. బియ్యం పిండితో కాకుండా ఈ గోధుమ పిండి కూడా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక నాలుగైతే ఈ ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసి అన్నీ విడివిడిగా చేసుకోవాలి. ఇట్లా ఏమాత్రం ఇట్లా జంట లేకుండా అన్నీ విడివిడిగా చేసుకోవాలి. అన్ని ఇట్లా కలుపుకుంటే అన్నీ విడివిడిగా అవుతాయి. ఇట్లా చేసుకోవాలి. కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది ఈ ఈ గోధుమ పిండితో ఉల్లి గారెలు చేస్తే ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి అన్నది చూద్దాం. ఇప్పుడు ఏమేమి వేసి చేయాలన్నది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఇందులో వేసుకుందాము. అన్నీ కూడా ఇట్లా విడదీసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి, విడదీసుకోవాలి. ఇవన్నీ ఇట్లా విడదీసుకోవాలి. ఇట్లా విడదీసుకున్నప్పుడే గ్యారె మంచిగా చేస్తే కుదురుతుంది, లేకుంటే ఒక కడ మందము ఒక కడ పలసగా వస్తుంది. అన్నీ అయితే ఇట్లా విడదీసుకున్నాక కొత్తిమీర వేసుకొని ఇందులోనే ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి, గోధుమ పిండి కూడా వేసుకోవాలి. నేను నాలుగు ఉల్లిగడ్డలకు ఒక మూడు చెంచాల గోధుమ పిండి వేస్తున్నా. ఈ పిండి వేసి ఎక్కువ కలుపుకోవద్దు, ఉల్లిపాయలు కలిపిన కొద్దీ నీరు ఊరుతుంది, కొంచెం మెల్లగా కలుపుకోవాలి. సరిపోను సాల్ట్ వేసుకొని టేస్ట్ చూసినాక వేసుకుందాము. కారం వేసుకుందాము, ఎండు కారము. పచ్చిమిర్చి రెండు వేసిన కదా, కొంచెం తీయ తీయగా వస్తుంది. ఎండు కారం ఎక్కువనే వేసుకోవాలి. చెంచాన్నర వేసిన నేను.
కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక చెంచా, చిన్న చెంచా సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెము ఇది మసాలాలు కలిపిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ఘాటు ఘాటుగానే ఉంటాయి గారెలు ఇవి. ఇదంతా కూడా కలుపుకోవాలి బాగా. ఇట్లా ఉల్లిపాయ ఎక్కువ విసుకద్దు, పిసికిందంటే ఇలా నీరు వస్తుంది. ఎక్కువ ఇట్లా గట్టిగా కలపద్దు, కొంచెం మెల్లగానే కలుపుకోవాలి. ఇది పదనాయ దాకా కలుపుకుంటే సరిపోద్ది. ఈ పిండి కలిసి ఇవన్నీ కూడా కలిసి కొంచెం పదనైతే సరిపోద్ది. ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ కలుపుకున్నాం అనుకోండి, ఎంత కలిపితే అంత ఊరుతుంది ఈ ఉల్లిల నీరు. ఇట్లా కొంచెం చేతులు అవి ఇట్లా ఏళ్ళతోటి ఇట్లా కలుపుకోవాలి. బాగా ఇట్లా విసుకద్దు, పిసికినామంటే నీరు ఊరుతూనే ఉంటుంది. ఇందులో వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది. ఎట్లా ఉల్లిలో నీరు ఉంటుందని మన అందరికీ తెలుసు. పిండి ఎక్కువ లేకుండా ఈ ఉల్లితోటే చేసుకుందామని చేస్తాను నేను. మనం ఇది ఎక్కువ కలిపితే పిండి ఎక్కువ వేయవలసి వస్తుంది, అందుకే పిండి ఎక్కువ వేయకుండా చేద్దామని చేస్తాను. ఇట్లా కలుపుతా అంటే నీళ్ళు ఊరుతూనే ఉంటుంది ఇందులో నీరు. ఇట్లా కలపాలి. ఇట్లా ఏళ్ళతోటి ఇట్లా కలుపుకోవాలి మెల్లగా. ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది. మనం కలపంగా కలపంగానే ఇట్లా నీరు ఊరుతుంది, నీరు ఊరుతుంది ఈ ఉల్లిలో. ఇంకా ఎక్కువ కలుపుకోవద్దు, ఎక్కువ కలుపుకుంటే ఇంకా నీరు ఊరితే మెత్తగా అయిపోద్ది. ఇట్లా కలుపుకుంటే చాలు. మళ్ళీ పిండి వేయవలసి వస్తుంది. పిండి వేసుకుంటే అంత బాగుండదు. వేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ పిండి వేయకుండా చేద్దామనే చేస్తున్నా. ఈ ఉల్లి పాయలతోటే చేద్దామని, ఉల్లిగడ్డతోటే చేద్దామని. ఇట్లా అంతా కలుపుకుంటే సరిపోద్ది. ఒక కవర్ తీసుకొని, ఒక్కొక్కసారి కవర్ వాడక తప్పదు. కవర్లు వాడద్దంటే కవర్ల వీనైతేనే మంచిగా వస్తాయి. ఒక్కొక్కసారి వాడక తప్పదు. ఎక్కువసేపు అయితే వాడము మనము. ఇట్లా ఈ సైజు తీసుకొని దీని మీద ఇట్లా చేసుకోవాలి. ఇది వడ అయినా అనుకోవచ్చు, గ్యారెలైనా అనుకోవచ్చు. కాకుంటే ఎక్కువ మనము బియ్య పిండితో చేసుకుంటాం కదా, ఈ గోధుమ పిండితో కూడా మంచిగా ఉంటాయి. ఇట్లా కూడా ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, నా మాట అబద్ధం అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఇంతవరకు ఒకటి షార్ట్ వీడియో చేసిన, ఇది టేస్ట్ చూసి మళ్ళీ వీడియో చేద్దామని చేస్తాను. షార్ట్ వీడియో అయితే చేసి పెట్టిన, ఇప్పుడు కాదు చాలా రోజుల ముందు. ఇట్లా చేసుకోవచ్చు. పిండి ఏం మాత్రం కనపడతలేదు కదా, అన్ని ఉల్లిపాయలే కదా. ఈ ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం మనందరికీ తెలుసు, ఉల్లిపాయ గోలుతా అంటే ఎంత టేస్ట్గా స్మెల్ వస్తుందో, వాసన వస్తుందో. అందుకే ఇట్లా చేసుకుంటే అయిపోద్ది. ఇది ఇట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ సేపు ఉండద్దు కలిపినాక పిండి ఎక్కువ కలుపుకోవద్దు, ఎందుకంటే నీరు ఊరుతుంది ఈ ఉల్లిపాయల్లో. అందుకే ఇట్లా చేసుకోవాలి, అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. నేను కడాయి పెట్టి నూనె అయితే పోసిన, ఎందుకంటే లేట్ అయిపోతుంది, నాకు కొంచెం పని ఉంది అర్జెంటుగా. ఇంకో స్టవ్ మీద ఇదైతే వేడి చేసిన నూనె, ఎందుకంటే కొంచెం తొందరగా కావాలని ఈరోజు కొంచెం తొందర ఉంది నాకు. ఇప్పుడు ఇదైతే వేడైంది, ఇందులో వేసుకుందాము. మీకు ఎందుకంటే ఆయిల్ పోసింది చూపించలేదని చెప్తాను నేను. ఇట్లా వేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచిగా కాలనియ్యాలి. ఇది కాలిందంటే పైకి నూనె పైకి తేలుతుంది. ఇది ఒక సైడు ఇట్లా నూనె పైకి తేలినాక ఇంకొక సైడు తింపేసుకోవాలి. ఇంగ్లీష్లో చెప్పే వాళ్ళ వంటలే టేస్ట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి అనుకోవద్దు. ఈ తెలుగులో మాట్లాడే వాళ్ళ వంటలు మంచిగా ఉండయి అనుకోవద్దు. ఎందుకంటే ఇవే వెనకట చేసిన వంటలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఓల్డే గోల్డ్ కదా. ఇప్పుడు అన్నీ వెనకటియే ఇప్పుడు దాదాపు చేస్తాండ్రు. ఎందుకంటే ఆ వంటలే మంచి, వెనకట తిన్న తిండ్లే మంచివి కాబట్టి వెనకటియే చేసుకుంటున్నాం మళ్ళీ ఎక్కువ శాతం మనము. ఇవి అన్ని ఈ వంటలు అయితే నేను చేసేటి ఎక్కువ వెనకట చేసిన వంటలే, అమ్మమ్మ నానమ్మ అమ్మ చేసిన వంటలే ఇవి. ఎందుకంటే ఆ వంటలే కొంచెము బలమైన తిండ్లు తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు. ఈ వంటలు కూడా బలమే, మనం చేసుకొని తింటే మన ఒంటికి మంచిది. అందుకే నేనైతే ఈ వంటలే ఎక్కువ చేస్తా. ఈ వంటలు ఏముంది ఈమెకేం చేయొస్తుందని అయితే అనుకోకండి. ఎందుకంటే నేను చెప్పే చెప్పుడు గిట్ట మీకు నచ్చలే కాబట్టి నచ్చలేదు కావచ్చు, కానీ నేను చేసే వంటలు అయితే కరెక్ట్ ఉంటాయి.
ఎందుకంటే ఈ వంటలే మంచిగా ఉంటాయి. ఇట్లే చేసుకోవాలి. ఇవన్నీ నేను చేసేటి దాదాపు వెనకట చేసిన వంటలే. ఇట్లా చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇది కొంచెము కాలినాక ఇది వేసుకోవాలి. రెండు ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి ఇవి అంటుకుంటాయి. ఇట్లా ఇట్లా కాలినాక వేసుకుంటే అసలు దేనికి అదే ఉంటుంది, ఇట్లా అంటుకోదు. మనం రెండు ఒక్కసారి వేసుకుంటే పచ్చి కాబట్టి అంటుకుంటాయి. రెండు సైడ్లు కూడా ఈ ఉల్లిపాయ మంచిగా గోలాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయినప్పుడే ఉల్లిపాయ టేస్ట్గా ఈ గ్యారె ఉంటుంది. గ్యారె అయినా అనుకోవచ్చు, మనం వడైనా అనుకోవచ్చు, ఇది ఎట్లయినా అనుకోవచ్చు. కాకుంటే మంచిగానైతే మంచిగా ఫ్రై కావాలి ఇది ఉల్లిపాయ. ఇది కాలిందంటే ఈ నూనె మీద బుడగలు తగ్గుతాయి. ఈ దీని మీద కూడా బుడగలు ఉండయి. కాలితే ఇగో ఇట్లా కాలితే సరిపోద్ది. రెండు సైడ్లు కూడా ఇట్లా మంచిగా ఉల్లిపాయ మంచిగా ఫ్రై కావాలి. ఇది తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఉల్లిపాయ. ఇట్లా చేసుకోవాలి మంచిగా. ఇట్లా ఆ రకంగా కాలితేనే కరకర ఉంటుంది, లేకుంటే మెత్తగా ఉంటుంది. రెండు సైడ్లు కూడా మంచిగా కాలాలి. అన్నీ కూడా ఇట్నే చేసుకుంటే అయిపోద్ది, ఇంకేం లేదు. ఇక మనం ఎన్ని అయితే చేసుకుంటామో అన్నీ కూడా అట్నే చేసుకోవాలి. ఉల్లి గ్యారెలు చేయడం అయితే అయిపోయింది. ఇవి ఉల్లి గ్యారెలైనా అనొచ్చు, ఉల్లి వడైనా అనొచ్చు. చూసారు కదా, గోధుమ పిండితో ఈ ఉల్లి గ్యారెలు అయితే ఇట్లా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. తింటా అంటే తినాలనిపిస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయ కదా, టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది. కాకుంటే కొంచెం అరగది అని అంటారు కొంతమందికి అయితే, కానీ ఏమి కాదు. ఇట్లా ఫ్రై అయిందంటే ఉల్లిపాయ మంచిగా ఉంటుంది, తిన్నా ఏమి కాదు. ఇట్లనైతే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ ఉల్లి వడైతే. అన్నీ కూడా ఇట్లనే ఉంటాయి కరకర మంచిగా. ఉల్లిపాయ ఇట్లా ఇట్లా గోలినప్పుడే, ఇట్లా మంచిగా ఫ్రై అయినప్పుడే ఈ కరకర ఉంటుంది, లేకుంటే మెత్తగా ఉంటుంది. అన్నీ కూడా ఇట్లనే ఉండాలి. ఇదిగో చూసారుగా, కరకర అంటుంది కదా.
ఇట్లా అయితే ఉండాలి. ఇట్లా ఇట్లా ఊడిపోవాలి. ఇగో ఇట్లా కరకర ఉంటుంది, చూసారు కదా, ఇట్లా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడే లోపల దాకా మంచిగా ఇది ఫ్రై అయినట్టు. చూసారు కదా ఎట్లా ఫ్రై అయిందో, ఇట్లా కావాలి. ఇట్లా అయినప్పుడే టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చేసుకోండి ఇట్లా బియ్య పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోండి. ఎట్లా చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి చివరి దాకా, స్టార్టింగ్ నుండి చివరి దాకా నేను ఏమేమి వేసినా, ఎప్పుడేమి వేసినా, ఎట్లా చేసినా అనేది మీకు తెలుస్తుంది. మీరు కూడా చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు, మీరు కూడా చేసుకోండి. మీకు నచ్చుతుంది అనుకుంటా, నచ్చుతుంది కాదు నచ్చుతుంది ఖచ్చితంగా. కానీ చేసుకొని తిని చూడండి, టేస్ట్ తెలుస్తుంది. కాకుంటే లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని బెల్ అయితే నొక్కి కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట, మళ్ళీ వంటలో కలుద్దాము.